Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మహాశయ, భగవంతుడి పట్ల భక్తిని పెంపొందించుకోవటానికి మార్గం ఏమిటి? భగవన్నామాన్ని జపించాలి. దుర్గా, కృష్ణ, శివ ఏదో ఒక నామం. తరువాత భగవన్నామ స్మరణ ద్వారా భగవంతుడి పట్ల అనురాగం దినదినాభివృద్ధి చెంది హృదయం ఆనందంతో నిండిపోయినట్లయితే ఇక దేనికి భయపడాల్సిన అవసరం లేదు. భగవంతుడి కృప తప్పక వర్షిస్తుంది. భగవన్నామాన్ని జపించడం ద్వారా కామక్రోధాదులు, ఇంద్రియ సుఖాల పట్ల ఆసక్తి తొలగిపోతాయి. భగవన్నామం పట్ల అభిరుచిని అలవరుచుకోవాలి. భగవన్నామం పట్ల రుచి జనించాలని భగవంతుణ్ణి వ్యాకుల హృదయంతో ప్రార్థించండి. ఆయన మన మనోవాంఛితాన్ని తప్పక నెరవేరుస్తాడు. భావానికి తగ్గట్టు ఫలితం ఉంటుంది. ఒకప్పుడు ఇద్దరు మిత్రులు దారిన పోతుండగా ఒకచోట కొందరు భాగవత పురాణ శ్రవణం చేస్తూ కనిపించారు. రా మిత్రమా, పవిత్ర గ్రంథ శ్రవణం చేద్దాం అన్నాడు మిత్రుల్లో ఒకడు. అలా అంటూ అతడు లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. రెండవ వ్యక్తి లోపలికి తొంగి చూసి వెళ్ళిపోయాడు. అతడలా వెళ్ళి ఒక వేశ్య ఇంట ప్రవేశించాడు. కానీ కాసేపటికే ఆ వాతావరణం అతడికి రోత కలిగించింది. అతడు తనలో తాను ఇలా అనుకున్నాడు, నా మిత్రుడు ఎంత శ్రద్ధగా శ్రీహరి పవిత్ర వచనామృతాన్ని గ్రోలుతున్నాడు, నేనెక్కడున్నాను, ఎంత సిగ్గుచేటు. అక్కడ భాగవత పురాణాన్ని వింటున్న ఆ మిత్రుడు విసుగు చెందాడు. అతడు తనను తాను నిందించుకుంటూ, నేనెంత మూర్ఖుణ్ణి, ఈ వ్యక్తి చెప్తున్న పుక్కిటి పురాణాన్ని వింటూ ఇక్కడ కూర్చున్నాను, నా మిత్రుడేమో అక్కడ సుఖంగా గడుపుతున్నాడు అని చింతించాడు. కొంతకాలానికి ఈ ఇద్దరూ మరణించారు. భాగవత పురాణాన్ని విన్నవాణ్ణి యమభటులు తీసుకెళ్ళి నరకంలో పారేశారు. వేశ్య ఇంటికి వెళ్ళిన వ్యక్తిని విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకువెళ్ళారు. వాస్తవానికి భగవంతుడు మనస్సునే చూస్తాడు సుమా.